హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోబోయే ఒక పొడిని ఇది దేనికి ఉపయోగిస్తామంటే ఎటువంటి ఫ్రై అయినా, ఇప్పుడు చిక్కుడు అయినా సరే, బీన్స్ అయినా సరే, ఇలా ఫ్రైలు చాలా రకాల ఫ్రై చేస్తాం కదా, అలాంటివి మనం పోపులు వేసి ఇన్ని వేసి వేయని అవసరం లేకుండా చాలా ఈజీగా ఈ పొడిని ప్రిపేర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు, మినిమం సిక్స్ మంత్స్ ఉంటుంది. ఈ పొడిని ఓన్లీ అలాంటి బీన్స్ ఐటమ్స్ని ఉడకబెట్టి జస్ట్ ఆయిల్లో కొంచెం చూపిస్తాను నేను ఎలా చేయాలన్నది, ఆ పొడిని ఎలా చే ఎలా యాడ్ చేయాలన్నది చూపిస్తాను. ఇక్కడ చూడండి, నాటు చిక్కుడు మీకు అందరికీ తెలుసు, ఇంటి దగ్గర ఎక్కువ పెంచుతూ ఉంటారు వీటిని. ఇవి చాలా టేస్ట్ ఉంటుంది, ఇదే అవసరం లేదు, మీరు ఎటువంటి ఫ్రై అయినా సరే ఈ పొడిని యాడ్ చేస్తే చాలు, దాని టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. దీంట్లో నేను యాడ్ చేసింది, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వేరుశనగుళ్ళు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు జస్ట్ కొంచెం వేసుకోవాలి మెంతులు, అలాగే ఎండుమిర్చి, నువ్వులు నువ్వులు చాలా మంచిది ఆరోగ్య ఆరోగ్యానికి, శనగపప్పు. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, నువ్వులు మాత్రం ఫైనల్గా వేయించండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత చల్లారబెట్టిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అంటే ఫ్రైలో మనం యాడ్ చేసుకుంటాం, ఇందులో కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు
ఇవన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత చింతపండు చింతపండు అనేది నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. మీరు ఆ పప్పులన్నీ వేయించుకున్నారు చూడండి, అప్పుడు వేయించుకుంటే సరిపోతుంది. అప్పుడు అందులో మిక్సీ జార్లో వేసుకుని అది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత కొంచెం అంటే బాణీలో కొంచెం ఆయిల్ వేసుకుని అందులో కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు మీరు అంటే ఫ్రైకి ఏ ఐటెం తీసుకున్నారు, నేను చిక్కుడు తీసుకుంటున్నాను. మీరు ఫ్రైకి ఎటువంటి తీసుకున్నా ఇలా వేయిస్తే కొంచెం టైం పట్టేస్తుంది అనిపిస్తే కనుక కుక్కర్లో వేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోండి. అది స్ట్రైనర్లో వేసి జల్లించండి. చూడండి, పొడి చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట, అంటే చింతపండు యాడ్ చేసిన తర్వాత. అప్పుడు ఇప్పుడు చూడండి, ఇది మగ్గనిస్తున్నాను కదా, మీకు ఇలా టైం వేస్ట్ అవుతే నేను చెప్పాను కదా, కొంచెం కుక్కర్లో వేసుకొని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని డైరెక్ట్ నేను ఇక్కడ జీలకర్ర ఆయిల్లో వేసి ఎలా వేయించానో అలా వేస్తే సరిపోతుంది. నేను కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత ఇది మీకు ఎంత ఇష్టమో అంత యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కారం ఉప్పు అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఫైనల్గా వేసేసుకున్నది అంటే ఇంకా దించేస్తాం కర్రీ అనే టైంలో ఇది వేసుకుని కొంచెం అటు ఇటు తిప్పేస్తే సరిపోతుంది. అప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో, అప్పుడు మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కారం మాకు ఇంకా సరిపోదంటే కొంచెం ఎండుమిర్చి అనేది దాంట్లోనే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటుంది ఈ ఫ్రై. చూసారంటే మామూలు ఫ్రై ఇంకెందుకులే అనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్ వస్తుంది నిజంగా. కర్రీస్లో కానీ నేరుగా అలా తినేసినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఎక్కువ అంటే కర్రీ ఎక్కువ తింటే మంచిది అంటారు కదా ఆరోగ్యానికి, ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే పిల్లలకి ఆరోగ్యం మంచిది, మనకి కూడా చాలా మంచిది అనమాట. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటుంది. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, అలాగే మీరు షేర్ చేయండి. Thank you thank you for watching.